పాలు పంచుకుంటున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. నాకు తెలిసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే గిరిజనులకి గిరిజనేతరులకి ఆరాధ దైవంగా మొక్కిన మొక్కులు ఆ అమ్మవార్లు కోరిన ప్రతి కోరికలు నెరవేరుస్తారనే పూర్తి విశ్వాసం ఒక ఈ వరంగల్ జిల్లాలోనే కాదు, ఒక తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, ఈ పరిసర ప్రాంతాల్లో ఉండే మిగిలిన రాష్ట్రంలో ఉన్న ప్రజలు కూడా పూర్తిగా విశ్వసించే ఈ పవిత్ర ప్రదేశాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో దీన్ని ఒక రెండు వందల సంవత్సరాల వరకు ఏ అభివృద్ధి లేకపోయినా అంత అద్భుతంగా అభివృద్ధి చేయాలని నిర్ణయించి తక్కువ టైంలో సుమారు తొంభై వంద రోజుల్లో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని ఈ ప్రభుత్వం యొక్క ఆలోచనలకు అనుగుణంగా నిర్ణయం తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో ఈ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా నేను, ఆనాడు సీతక్క, సురేఖక్క, స్థానిక పార్లమెంటు సభ్యులు, అనేక గిరిజన గిరిజనేతరుల శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, అనేక మంది ప్రముఖులు వచ్చి నిర్ణయం తీసుకున్న లగాయతు నేను, సీతక్క, మిగతా సహచర మంత్రులు, నాకు తెలిసి సీతక్క కొన్ని పొద్దుల టైంలో వచ్చారు, నేనైతే ఇది సిక్స్త్ టైం అనుకుంటాను. అనుకున్న పద్ధతి ప్రకారం ఏదైతే ఈ జాతర జనవరి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి నాలుగు రోజులు జరిగే కార్యక్రమానికి ఒక ఇరవై రోజుల ముందే పూర్తి చేయాలి అని ఆలోచనలకు అనుగుణంగా డిసెంబర్ ముప్పై ఒకటి లేదా జనవరి ఐదు ఆరు తారీఖు లోపు పూర్తి చేయాలని సంకల్పంతో కార్యక్రమం మొదలుపెట్టాం. మధ్య మధ్యలో టెక్నికల్ గా కొన్ని చిన్న చిన్న అవాంతరాలు, అంటే ఏదో సిమెంట్ కాంక్రీటో ఏదో స్టీల్ స్ట్రక్చరో కట్టేదైతే అది మన చేతుల్లో ఉంటది. అలా కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనలకు అనుగుణంగా ఒక రెండు వందల సంవత్సరాల తర్వాత కూడా చెక్కు చెదరకుండా ఉండే విధంగా రాతితో గిరిజన సాంప్రదాయబద్ధంగా గిరిజనులు నచ్చే మెచ్చే విధంగా గిరిజనేతరులు కూడా ఆరాధ దైవంగా పూజించే ఈ టెంపుల్ని రాతి కట్టడంతో చెయ్యాలి అని సంకల్పంతో కష్టమని తెలిసినప్పటికీ అంత మ్యాన్ పవరు అంత మనుషులతో సాంకేతిక పరంగా చేయాల్సిన పని అయినప్పటికీ ఆ దిశలో పూర్తి చేయాలనే సంకల్పంతో వడివడిగా ముందుకు అడుగులేస్తూ చిన్న చిన్న అవాంతరాలు వచ్చినా వాటన్నిటినీ అధిగమిస్తూ అనుకున్న టైం ప్రకారము అనుకున్న లైన్స్ లో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయడానికి ఇప్పటికే డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం పూర్తి చేశాం. మిగిలిన ఇరవై శాతం కూడా ఈ రాబోయే పది పదిహేను రోజుల్లో పూర్తి చేసి ఈ కార్యక్రమం నిర్మాణ దశలో ఉన్నప్పుడు కూడా ఈ పరిసర ప్రాంతాల్లో పవిత్రమైన రోజులు, అది సెలవు రోజులు కానీ పవిత్రమైన రోజుల్లో లక్షలాది మంది భక్తులు ఇప్పటికీ ప్రతిరోజు వస్తున్నారు. వారికి ఎక్కడా అవాంతరాలు ఇబ్బంది జరగకుండా దైవ దర్శనానికి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా చర్యలు చేపట్టి, అదే రకంగా ఎక్కడ ప్రమాదాలకి తావు లేకుండా ఉండే విధంగా అటువంటి చర్యలు కూడా చేపట్టి బ్యాలెన్స్ వర్క్ని కంప్లీట్ చేయాలి చేయటానికి కావాల్సిన ప్రణాళికలన్నీ సిద్ధం చేసుకున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారిని, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, కేబినెట్ సహచర మంత్రులు, ప్రతిపక్ష నాయకుల్ని అందరినీ ఇక్కడికి ఆహ్వానిస్తాం. ఆహ్వానించి ప్రభుత్వ పక్షంగా పెద్ద ఎత్తులో ఈ కార్యక్రమాన్ని ఓపెన్ చేసుకోవటమే కాకుండా గిరిజనులకు సాంప్రదాయబద్ధమైన ఈ అమ్మవారి దీవెనలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికే కాకుండా దేశంలో ఉండే ప్రజలందరినీ చల్లగా చూసే విధంగా అమ్మవారి కృపను కూడా ఈ ప్రభుత్వం పొందే విధంగా ఈ కార్యక్రమాన్ని సఫలీకృతమయ్యే విధంగా అమ్మవారి దీవెనలు కూడా ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పటి వరకు సాంకేతిక పరంగా ఈ రాతి నిర్మాణంలో అనుభవజ్ఞులు ఈ రాష్ట్రంలోనే కాదు పక్క రాష్ట్రంలో ఉన్న వాళ్ళ సహకారం కూడా తీసుకొని రాత్రి పగలు ఇక్కడుండే ఉన్నతాధికారులు ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ అధికారులు కూడా రాత్రి పగలు అనకుండా ఆర్నిశలు కష్టపడుతూ స్థానిక శాసనసభ్యురాలుగా, సహచర మంత్రివర్యురాలుగా సీతక్క కూడా వచ్చేటప్పుడు పోయేటప్పుడే కాకుండా దీని మీద పూర్తి దృష్టి ఇక్కడ రెగ్యులర్ గా పెట్టి అనుకున్న పద్ధతిలో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయబోతున్నామని చెప్పటానికి రాష్ట్రంలో ఉండే ఈ సమ్మక్క సారలమ్మ భక్తులందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. కొత్త సంవత్సరంలో పూర్తిగా ఎవరైనా భక్తులు వచ్చినప్పుడైతే తప్పకుండా ఆ విజువల్స్ ఇక్కడుండే ప్రత్యేకతకి స్పష్టంగా కనిపించే విధంగా అవన్నీ కూడా కనిపించబోయే విధంగా ఈ ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకుంటున్నాం. కాబట్టి భక్త మహాశయులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన అనుకున్న టైంలో అనుకున్న లై లైన్లో హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీతో ఎవరైనా కారు కోతలు కూసినా కారు కోతల్ని పట్టించుకోకుండా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో నిస్వార్థంగా నిస్వార్థంగా దైవ కార్యక్రమానికి ఈ ప్రభుత్వ పక్షాన మీ అందరి సహకారంతో, ముఖ్యంగా మీడియా మిత్రుల సహకారంతో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయబోతున్నామని మనస్ఫూర్తిగా తెలియజేయడానికి మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు కూడా రాష్ట్ర ప్రజలకి ఈ ప్రభుత్వ పక్షాన తెలుపుకుంటూ ఇప్పుడు గౌరవ సీతక్క గారిని మాట్లాడవలసిందిగా.
రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా మేడారం గురించి బాధ్యత ఇచ్చిన నాటి నుండి మన పొంగులేటి శ్రీనన్న గారు అనునిత్యం జాతర నిర్వహణ, టెంపుల్ నిర్మాణం, జాతర నిర్వహణ అదేవిధంగా టెంపుల్ నిర్మాణం పైన ప్రత్యేక దృష్టి పెట్టి పదే పదే ఇక్కడికి వచ్చి మరి అధికారులకు అదేవిధంగా మరి ఇక్కడ జరుగుతున్నటువంటి పనులను ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తున్నందుకు, మరి గైడ్ చేస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఆదినారాయణ గారు, ఈ టవర్లు ఎప్పటికైపోతున్నాయి? టవర్లు పది కల్లా మొత్తం అన్ని నాలుగు కంప్లీట్.
అదేవిధంగా మన జిల్లా వాస్తవ్యులు సోదరుడు మరి వేం నరేందర్ రెడ్డి గారు ఈరోజు ప్రత్యేకంగా సీఎం ఆఫీస్ నుంచి చొరవ తీసుకొని ఇక్కడికి వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. బలరామన్న గారికి, మా ఎంపీ గారు, మా సోదరుడు, అదేవిధంగా మా కలెక్టర్, ఎస్పీ, అదేవిధంగా ఈఎన్సీ, ఐటీడీఏ పిఓ గారు, ఇతర అధికారులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లే కాకుండా చరిత్రలో ఎన్నడలేని విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆచారాలను, సాంప్రదాయాలను, విశ్వాసాలను, ఆదివాసీల అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని కాపాడుతూ మరి సమ్మక్క సారలమ్మ టెంపుల్ నిర్మాణం ఒక యజ్ఞంలా, ఒక యాగంలా సీఎం రేవంత్ రెడ్డి గారు చేస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, సమ్మక్క సారలమ్మ ఆశీస్సులు వారికి, అదేవిధంగా వారి కుటుంబానికి, రాష్ట్ర ప్రజలకు ప్రజలకు మరి ప్రత్యేకంగా ఇక్కడ చొరవ తీసుకొని పనిచేస్తున్నటువంటి శ్రీనన్న గారికి
కొంచెం.
ఎనభై రోజులు ఈరోజు ఎందుకంటే కొంత ఆ గ్రనైట్ అనేది మనకు అందుబాటులో లేనందున ఆ దేవస్థానం
అంటే ఇక్కడ
అదే కాకుండా ఆ టెంపుల్
ఇక్కడ నుంచి లెవెన్ అవుతుంది. సిక్స్ ఫీట్ ఫైవ్ ఫీట్
ఇవన్నీ కూడా
అంటే రెండు గ్రిల్లు మనం పెట్టడానికి రీజన్ ఏంటి?
లేట్ అయినప్పటికీ కానీ ఖచ్చితంగా మనం ఐదో తారీఖు లోపు అందించాలని కండిషన్ గా ఈరోజు శ్రీనివాస్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనన్న గారు అధికారులకు సూచించడం జరిగింది.
మ్యాప్
సో తప్పకుండా తల్లి దీవెనలు ఉన్నాయి కాబట్టి, సమ్మక్క సారలమ్మ దేవీలు దీవెనలు ఉన్నాయి కాబట్టి
జాయింట్ చెప్పండి
ఇంకా పోతూనే ఉండాలి. మీరు మీరే మీరే గ్యాప్ పెడుతూ ఉండాలి. మీరు మీరే లోపాటి జరండి అమ్మ, మీరు ముందరికి వెళ్ళండి.
అంత చేయడం జరుగుతుంది. అంతేకాకుండా టెంపులే కాకుండా రోడ్డు కూడా చాలా బ్రహ్మాండంగా
గ్రౌటింగ్ చేయాలని చెప్పారు కదా.
పక్క వీడియో
ఎందుకంటే గతంలో రోడ్డు చాలా గుంతలు ఉండేది, చాలా ప్రమాదకరంగా
ఆల్రెడీ గిట్ ఎన్నుకున్నా అన్న, నేను ఇంకెక్కడికి పోతున్నా? చలో చలో.
ఇంకా అన్నీ కూడా మిగతా పూజారులంతా కూడా అద్భుతంగా జరగబోతుంది. కొంచెం ఎందుకంటే ఎండింగ్ ఉంది కాబట్టి మనకి అంత ప్రధాన సమస్యలు కానీ ఎండింగ్ లో ఖచ్చితంగా వారం పది రోజులలో కంప్లీట్ అయితే అద్భుతంగా జరుగుతుంది.
లోపాటి ముందరికి వెళ్ళండి.
అడుగడుగునా మా ఆచారాలు, సాంప్రదాయాలు, కట్టు బొట్టు అన్ని రాబోయే వంద ఆచారాలకు తగ్గట్టుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి సీనన్న గారికి గైడ్ చేసి ఎక్కడ కూడా మరి ఇక్కడ వీళ్ళ జీవితాలకు విరుద్ధంగా రావద్దు, వాళ్ళ ఆచారాలకు విరుద్ధంగా రావద్దు అని చెప్పడంతో ప్రతిదీ కూడా పూజారుల యొక్క ఆలోచన, వాళ్ళ యొక్క ఆచారం, వాళ్ళు చెప్పిన వాటిని మేము ఫాలో అవుతూ మరి సీనన్న గారు కిందికి కూడా అదే గైడ్ చేస్తా ఉన్నారు.
లోపాటి ముందరికి వెళ్ళండి.
వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా ఈ మధ్య కాలంలో ఆ శిలలమై ఉన్న శిలలపై ఉన్న ఒక స్వస్తిక్ గురించి చర్చ జరుగుతుంది. స్వస్తికు మేము ఫాలో అయ్యేది రైట్ టు లెఫ్ట్. హిందూ సంస్కృతిలో అది ఇట్లా ఉంది, స్వస్తిక్ ఇట్లా ఉంది, కానీ మాకు రైట్ ప్రకృతి సిద్ధాంతం. మేము ప్రకృతిని ఆరాధిస్తాం. ఒక చెట్టు మొక్క ఇట్లా
మీడియా కూడా గ్యాప్ పెట్టాలి.
ఆచారం ఉంది, కానీ హిందువులు క్రైస్తవులు మాకు చాలా టీం
ప్రాబ్లం అంటే ఇక్కడ ఏది ఇక్కడ నుంచి లెవెన్ అవుతుంది.
నీ ట్రైనింగ్ ఏనంత ఆడికే
సిక్స్ ఫీట్ ఫైవ్ ఫీట్
ఇప్పుడు ప్రజెంట్
అంటే రెండు గ్రిల్లు మనం పెట్టడానికి రీజన్ ఏంటి?
ఏంటంటే
ఒక మొక్క ఒక్క పుట్టాన్ని ఒక్క తీగ పెట్టాలి. సో ఇవి కూడా ప్రత్యేక వాటర్ పోతుంటే
మ్యాప్ మీద జాయింట్
చెప్పండి, ఇంకా పోతూనే ఉండాలి. మీరు మీరే మీరే గ్యాప్ పెడుతూ ఉండాలి. మీరు మీరే కొంచెం గ్యాప్ ఇవ్వాలి.
ఇదేమో
గ్యాప్ గ్యాప్ ఇస్తా,
మేడారం
అమ్మ మీరు ముందరికి
జాయింట్ లేదా గ్రౌటింగ్ చేయాలని చెప్పింది కదా.
పక్కన
ఇది సరిపోయింది.
ఆల్రెడీ గిట్ అనుకున్నా నేను, ఎక్కడికి పోతున్నా తప్ప ఏమో.
చలో చలో
మన
గ్యాప్ పెట్టండి.
ఇవన్నీ
లోపాటి ముందరికి వెళ్ళండి.
సార్లమ్మ
గ్యాప్ పెట్టండి.
గోవిందరాజు పోతులు,
లోపాటి ముందరికి వెళ్ళండి.
గైడ్లైన్స్లో కానీ ఎక్కడా కూడా డిలే లేదు. కాబట్టి తొందరగానే మిగతా అన్ని కూడా కంప్లీట్ చేసుకుంటామని తెలియజేస్తూ మరి మాకు సహకరిస్తున్నటువంటి మా ఎండోమెంట్ మినిస్టర్ గారు సురేఖ గారు, అదేవిధంగా tribal welfare minister Adluri Laxman గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా టీం అంతా కూడా ఖచ్చితంగా జాతర విజయవంతం కోసం కష్టపడతాం. మీరందరూ కూడా మన మీడియా ఉమ్మడి వరంగల్ జిల్లా, అదేవిధంగా ములుగు జిల్లా మీడియా సోదరులందరూ మన ఆరాధ్య దైవాలు, మన ఓరుగల్లు పోరుగల్లు కీర్తి మరి ములుగు ప్రాంత ఇలవేల్పులుగా ఉన్నారు కాబట్టి మనందరి ఇలవేల్పులు ప్రతి ఇంటి గడప దైవాలుగా మనకు ఉన్నారు కాబట్టి మనం తల్లుల యొక్క ఔన్నత్యాన్ని కాపాడదామని తెలియజేస్తూ జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు జరిగేటువంటి మరి మేడారం మహాజాతరకు తెలంగాణలోని ప్రతి గడప నుండి వచ్చి తల్లుల దీవెనలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ స్వాగతిస్తూ, మరి తర్వాత అత్యధికంగా వచ్చేది ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా ఇంకా మిగతా అత్యధికంగా వచ్చేది కూడా మధ్య భారతంలోని ఆదివాసీలు అత్యధికంగా వస్తారు. రాష్ట్ర దేశంలో కూడా వివిధ ప్రాంతాల నుంచి కూడా అత్యధికంగా వస్తారు. వారందరికీ కూడా డేట్స్ తెలియజేసే విధంగా మా మీడియా సోదరులు కూడా డేట్స్తో మీ మీ ఛానల్లో జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు మహా జాతర మేడారం సమ్మక్క సారలమ్మ జాతర అని మరి మీరు కూడా ప్రచారం చేయాలని, ఆ తల్లుల బిడ్డలుగా కొడుకులుగా మీరు కూడా ప్రచారం చేయాలని మీడియా సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పూర్వమున్న ప్రార్థనా అంటే గద్దెల నుంచి కొత్త గద్దెల మీదకి ప్రతిష్ఠింపడం జరుగుతుంది కాబట్టి భక్తులు ఎవరు రేపు రావద్దని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పూజారులు ఆల్రెడీ ఇప్పటికే చెప్పి ఉన్నారు, మీరు అందరు ఇక్కడ ఉన్నారు కాబట్టి, ఎందుకంటే మనం కొత్త గద్దెలు కట్టడం జరిగింది. అక్కడ సైడ్కున్న దేవుళ్ళను ఈరోజు వాళ్ళు పూజారులందరూ కూడా వాళ్ళ వాళ్ళ కొండాయిలో కానీ పూనుగనలో కానీ పూజలు చేసుకొని రేపు ఇక్కడ తొమ్మిదిన్నర పది నుంచి పదకొండు గంటల మధ్య జరుగుతుంది. రేపు పూర్తిగా దర్శనాలు బంద్ చేయడం జరిగింది.
పిఓ గారికి, ఐఎఫ్ఎస్ ఫారెస్ట్ గారికి, కలెక్టర్ గారికి, అందరికి కూడా, ఎస్పీ గారికి, మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఇవారందరూ కూడా మీ మీడియా సోదరులకు చాలా మంది పాతోళ్ళు ఉన్నారు, అందరూ తెలిసిన విషయమే. ఈసారి మాత్రం గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు ఒక సమ్మక్క సారలమ్మకి ఇంత పెద్ద డబ్బు కేటాయించి, ఇది ఒక ఇంతకుముందు సీతక్క గారు చెప్పినట్టు న్యాచురల్గా ప్రకృతి అనేది ఆ గోడల పైన ఉండాలి, అది ఒక టెంపుల్ పైన ఉండాలి. ఇది ఒక వంద సంవత్సరాల తర్వాత చేసే పని ఇవాళ చేసినందుకు గౌరవనీయుల ముఖ్యమంత్రి గారికి, వేదికపై ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా మీడియా సోదరులకు ధన్యవాదాలు. అంతా కూడా ఆ సీతక్క గారు, మా శ్రీనివాస్ రెడ్డి సార్ చెప్పినందుకు వారికి ధన్యవాదాలు. సార్, మీరు ఇంత ఇంట్రెస్ట్ తీసుకొని ఒక ట్రైబల్ జాతరను, ఈ జాతరను ముందుకు తీసుకుపోయి ఒక పబ్లిసిటీ చేస్తున్నందుకు మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.